ఫైబ్రాయిడ్స్‌ని పూర్తిగా మనం మందులతో కంట్రోల్ చేయొచ్చా? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్‌ని. మందులు అన్నవి కేవలం ఫైబ్రాయిడ్ తాలూకు కంప్లైంట్స్‌ని కంట్రోల్ చేయడానికే ఉపయోగపడతాయి గానీ, ఫైబ్రాయిడ్స్‌ని పూర్తిగా కరిగించడానికి మాత్రం అస్సలు మందులన్నవి సెట్ అవ్వవు. ఎందుకంటే ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చే కంప్లైంట్స్ పెయిన్ గానీ, బ్లీడింగ్ గానీ ఏవైతే ఉంటాయో వాటికిచ్చే మెడిసిన్స్ కేవలం నొప్పి మాత్రలు ఏవైతే ఇస్తామో అవి ఆ నొప్పి మాత్రలు కేవలం మనం ఒంట్లో ఆ టాబ్లెట్ ఉన్నంత సేపు మనకి నొప్పి తెలియకుండా ఉంటుంది. అంటే ఫైబ్రాయిడ్స్ వల్ల ఎటువంటి రిలీఫ్ ఉండదు గానీ, ఆ నొప్పి నుంచి మాత్రం రిలీఫ్ అన్నది ఉంటుంది. Next bleeding complaints. ఈ బ్లీడింగ్ కంప్లెయింట్స్ ఉన్నప్పుడు ఏంటంటే, కొంతమంది ఆడపిల్లలకి నోటి ద్వారా ఇచ్చే టాబ్లెట్స్ గానీ, లేదంటే మిరీనా అంటే హార్మోన్స్ ద్వారా మనం ప్రెగ్నెన్సీ లాంటి ఒక స్టేట్‌ని ఇండ్యూస్ చేసి, అలా బ్లీడింగ్‌ని కంట్రోల్ చేయడం అనేది కలుస్తుంది. అలా ఈ ఫైబ్రాయిడ్ తాలూకు కంప్లెయింట్స్‌కి మెడిసిన్స్ అన్నవి కేవలం టెంపరరీ రిలీఫ్ మాత్రమే ఇస్తుంది గానీ, పూర్తిగా ఫైబ్రాయిడ్స్‌ని మాత్రం కరిగించదు. మీరు గాని, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారనుకోండి, ఉచిత కన్సల్టేషన్ కోసం కామెంట్ సెక్షన్‌లో మెసేజ్ చేయండి.